కాకినాడ ప్లాస్టిక్ కాలుష్య ప్రమాదం నుంచి సమాజాన్ని తప్పించేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతతో కృషి చేయాలని కాకినాడ జిల్లా ప్రత్యేక అధికారి జి వీరపాండ్యన్ పేర్కొన్నారు. శనివారం కాకినాడ నగరపాలక సంస్థ మెప్మా ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కాకినాడ ఆనంద భారతి గ్రౌండ్లో జరిగింది. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా ప్రత్యేక అధికారి జి వీరపాండ్యన్, జిల్లా collector Shanmohan, MLC Karri Padmasri, trainee collector Manisha తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభను ఉద్దేశించి జిల్లా ప్రత్యేకాధికారి వీరపాండ్యన్ మాట్లాడుతూ, ప్లాస్టిక్ వస్తువులు వినియోగించడం ద్వారా ఎదురయ్యే దుష్పరిణామాలపై అవగాహన పెంపొందించుకొని ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ రహిత సమాజం తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
సరే, ముగ్గుది.
పెద్దలు మన స్పెషల్ ఆఫీసర్ శ్రీ వీరపాండ్యన్ ఐఏఎస్, మన పిల్లలకి, మీడియా వారికి అందరికీ నా నమస్కారాలు. పోలీస్ వారికి, ట్రాఫిక్ వారికి అందరికీ నమస్కారం అండి. మనం ప్రతి నెల ఒక్కొక్క పర్టికులర్ థీమ్ ఎంచుకొని ఆ థీమ్ని జరిగింది. ఫస్ట్ టైం, అంటే ఈసారి థీమ్ మనకి ప్లాస్టిక్ బ్యాన్ అనే దిశగా ప్రతి గ్రామం, ప్రతి పట్టణం దాన్ని ఆ అడుగు, అంటే ఆ దిశలో అడుగు వేయాలని చెప్పి ప్రయత్నంలో భాగంగా ఇవాళ ఈ థీమ్తో ఈరోజు మనం ఇక్కడ కాకినాడలో ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దాని అర్థం ఇమీడియట్గా మనం అంతా ప్లాస్టిక్ ఆపేస్తాం అనేది కాదు, బట్ అది చేయాలి అని మనందరికీ ఒక స్పృహ కలిగించడం. అండ్ అందులో మొదటి భాగంగా మా కలెక్టరేట్ నుంచే స్టార్ట్ చేస్తూ నేను మా డిఆర్ఓ గారు ఫోన్ చేసి రేపటి నుంచి మీకు ప్లాస్టిక్ బాటిల్ నీళ్ళు ఇవ్వట్లేదని నాకు చెప్పాడు అనమాట. సో మా ఫస్ట్ స్టెప్ మా కలెక్టరేట్ నుంచే we will stop using plastic bottles. And అలాగా ప్రతి ఇంట్లోనూ, ప్రతి ఆఫీస్లోనూ ఏదో ఒక చిన్న నిర్ణయం ఇవాళ తీసుకొని ఈ ప్లాస్టిక్ రహిత పర్యావరణం దిశగా ఒక అడుగు వేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య
ఎందుకంటే దీని ద్వారా మన ప్రపంచానికి, మన సమాజానికి చాలా ప్రమాదం ఉంది. ఈ ప్రమాదం నుంచి బయటపడాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియచేయాల్సిన అవసరం ఉంది. ఒక పెద్ద చైతన్యాన్ని తీసుకుని రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్లాస్టిక్ అనేది అంత మామూలుగా మనము దాన్ని నియంత్రణ చేయలేము. దానికోసమే కలెక్టర్ గారు చెప్పినప్పుడు కూడా చాలా తెలివిగా చెప్పాడు ఆయన. ప్లాస్టిక్ బ్యాన్ చేయమంటే ఇమీడియట్గా మొత్తం మానేయడం కాదు, అది మానేయడం కుదరదు. మామూలుగా అంత త్వరగా, అంత సింపుల్గా మనము చెప్పినట్టుగా చేయలేము. అంత చిన్న విషయం కాదు. కానీ దాని పద్ధతి పరంగా ఫేస్డ్ మేనర్లో మనము ఏ రకంగా దాన్ని నియంత్రణ చేయాలనే విషయాన్ని ఇక్కడ స్టాల్లో చూపించారు. ఇక్కడ రంగోలీలో కూడా కొన్ని విషయాల్ని వాళ్ళు తెలియజేశారు. సో ఏ రకంగా చిన్న చిన్న విషయాల్లో మనం మార్పులు తీసుకుని రావాలి. ఇప్పుడు కలెక్టరేట్లో ప్లాస్టిక్ బాటిల్స్ మొత్తం కూడా నిషేధం చేసి అక్కడ మనం స్టీల్ బాటిల్ కానీ గ్లాస్ బాటిల్ కానీ మనము మీటింగ్లో వాడడంలో మొదలుపెట్టి దాన్ని పూర్తిగా ఈ కాకినాడ జిల్లా మొత్తం కూడా, కాకినాడ సిటీ మొత్తం కూడా ఏ రకంగా ప్రతి ఒక్క షాప్లో, ప్రతి ఒక్క ఇంట్లో దీన్ని మనము వాళ్ళు పాటించే విధంగా చేయొచ్చు. సో ఆ దిశగా మనము అడుగు వేయాల్సిన అవసరం ఉంది. సో దానికి మనము ఆల్టర్నేట్ చూపించాలి. ఆ ఆల్టర్నేట్ అనేది కూడా ఇమ్మీడియట్గా జరగదు. మొత్తం కూడా పేపర్ వాడండి అంటే, వుడ్ వాడండి అంటే ఇమ్మీడియట్గా కలెక్టర్ గారు అడిగారు, వుడ్ వాడితే మళ్ళీ చెట్లు కొడతారు కదా అని చెప్పేసి. చాలా మంచి పాయింట్. సో మనము ఇమ్మీడియట్గా మనము ఇది చేయండి అంటాము, మళ్ళీ అది చేయడం వల్ల కూడా అది ఫస్ట్ మనకు సాధ్యం అవుతుందా, రెండోది అది సాధ్యమైన దాని ద్వారా మళ్ళీ మనకు పర్యావరణానికి ఎలాంటి సమస్య ఏమీ ఉండదా, అవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఎక్కువ చూస్తే ఇప్పుడు హోటల్స్లో కూడా, పెద్ద పెద్ద హోటల్స్లో ఇప్పుడు మేము
పార్టికల్స్ అన్నీ కూడా మన ఫుడ్లో తీసుకొని మనం పొల్యూట్ అయిపోతున్నాం. దానివల్ల ఏమవుతుంది, మన లైఫ్ స్పాన్ తగ్గుతుంది, మన హెల్త్ తగ్గుతుంది. సో బేసిక్గా ఇక్కడ ఏంటంటే హెల్త్ కాన్సెప్ట్తో కూడా ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. సో ప్రభుత్వం ఇంత మంచి చర్య తీసుకొని మీ అందరికీ కూడా ఒక గుడ్, అంటే గుడ్ లైఫ్ స్టైల్ ఇవ్వడం కానీ, గుడ్ ఎన్వైర్న్మెంట్ ఇవ్వడానికి కానీ ప్రయత్నిస్తాం. అందరూ కూడా దయచేసి సహకరించి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మనం ఫామ్ చేయడంలో మన వంతు మనం కృషి చేసి ఒక మంచి స్టేట్ని, ఒక మంచి కంట్రీని తెచ్చుకుందాం. మళ్ళీ తిరిగి ఎన్వైర్న్మెంట్ ఫ్రీ రాష్ట్రాన్ని నిర్మూలి అంటే తెచ్చుకొని చేసుకుందాం. సో నా ఏంటంటే ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ ఇక్కడ ఉండాలి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా ఇది నా బాధ్యత అని తీసుకొని ఒక స్టెప్ ముందుకేసి సే నో టు ప్లాస్టిక్.